మహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, ఈ నెల 18 నుంచి 20వ తేదీ వరకు నామినేషన్ స్వీకరిస్తామని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ తెలిపారు. కలెక్టర్ మాట్లాడుతూ ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు నామినేషన్లు స్వీకరిస్తామని, ఈ నెల 26 నుంచి స్కూటీ 29 ఉపసంహరణ ప్రక్రియ ఉంటుందని, మే 13న పోలింగ్, జూన్ 4న కౌంటింగ్ ఉంటుందని, అభ్యర్థితో పాటుగా మరో నలుగురికి ఆర్ఓ రూమ్లోకి అనుమతి ఉంటుందన్నారు. 3 వాహనాలకు అనుమతి ఉంటుందన్నారు. మిగిలిన వారు 100 మీటర్ల దూరంలో ఉండాలని అన్నారు.
పోతున్నాము. అన్ని రంగంలో మనం ఎలక్షన్స్ కోసం ప్రిపరేషన్ పకడ్బందీగా చేసి ఇప్పుడు వచ్చే ఎన్నికల కోసం రెడీగా ఉన్నాము. ఈ క్రమంలో మన కంట్రోల్ రూమ్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఆ కంట్రోల్ రూమ్లో రౌండ్ the clock కూడా సిబ్బంది ఉన్నారు. మనము ఏ కంప్లైంట్ వచ్చినా మనం మన సిస్టమ్తో త్వరగా రెస్పాండ్ అయ్యి దాని పరిష్కారం కూడా చేస్తున్నాము. దీంతో పాటు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్కి వచ్చేసిన
రంజిత్ కొద్దిగా సైడ్ జరగవా?
జర్నలిస్ట్, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ, అడిషనల్ SP గారికి కూడా, ముఖ్యంగా రేపటి నుంచి మన ఇష్యూ ఆఫ్ నోటిఫికేషన్స్ అవుతుంది. దాని క్రమంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా పోయిన నెల 16 నుంచి కూడా ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దాని క్రమంగా ఎంసీసీ టీమ్స్ కూడా ఫార్మ్ అయ్యాయి. అండ్ సిసిటీ కూడా చాలా స్ట్రిక్ట్గా ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ నడుస్తుంది. ఇప్పుడు ఈవీఎంసీ కూడా మనము ఫస్ట్ ర్యాండమైజేషన్ 3 ఏప్రిల్కి చేశాము. ఇప్పుడు ముఖ్యంగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో మనము రేపటి నుంచి ఏదైతే మన నామినేషన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది, దాని గురించి అవగాహన ఇవ్వడానికి ఈ క్రమంగా నిన్న పొలిటికల్ పార్టీస్తో కూడా మీటింగ్ జరిగింది. ఈ పొలిటికల్ పార్టీ మీటింగ్లో కూడా వాళ్ళకి చాలా డీటెయిల్డ్గా ఇప్పుడు మనకు రాబోయే